ఇప్పుడు చెప్పండి, ఎవరి కోసం ఎవరు ఆలోచనలు చేస్తున్నారు? మన తెలివి, మన స్కెచ్లు, మన ఐడియాలన్నీ మన కొంప ముంచుతాయి. అందుకే ఎన్ని తలచినా ఎందుకేంది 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 ఏం పాడావు? ఏం పాడావు? జరిగేది జరిగేది. అవునా? అవునా? పోయిన ఆదివారం చర్చికి రానోళ్ళు ఎవరో చేతులు ఎత్తండి, అబద్ధాలు ఆడకుండా. పోయిన ఆదివారం నేను రాలేదని అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇంతమంది చేతులు ఎత్తారే. ఇప్పుడు పాడు పాట పాడు. ఎన్ని జరిగినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమా ఆయన చిత్తమా? ఆయన చిత్తం అయితే నువ్వు చర్చిలో ఉండాలిగా. అంటే ఇప్పుడు నువ్వు చర్చి ఎగ్గొట్టడం దేవుని చిత్తమా? చెప్పక్క. అంటే ఇక్కడ మన చిత్తాలు కూడా జరిగే ఛాన్స్ ఉంది. ఈ భూమి మీద ఉన్నంత వరకు మన చిత్తం కూడా మనం నెరవేర్చుకోవచ్చు. అయితే అది మార్చి జరగాలి నీ చిత్తమే అని పాడాలి, అని పాడాలి. ఎన్ని తలచినా ఏది అడిగినా జరగాలి నీ చిత్తమే ప్రభువా, జరగాలి నీ చిత్తమే.
ప్రభువా జరగాలి
నీ వాక్కుకై
తలచిన ఉంటిని నా ప్రార్థన ఆలకించు,
నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా.
నా ప్రార్థన ఆలకించుమా.
ఎన్ని అడిగి
ఏది అడిగినా జరగాలి నీ చిత్తమే ప్రభువా, నీ చిత్తమే.
జరగాలి. దేవునికి మహిమ. నువ్వు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసము పొందటం దేవుని చిత్తం. మార్కు సువార్త 16:16. మరి బాప్తీసం ఇంకా నేను పొందలేదన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నేను ఇంకా పొందలేదు అన్నయ్య అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఈ దరి మొదలు పెట్టుకొని ఆ దరి వరకు చాలా చేతులు లేచినాయి. మరి ఇప్పుడు చెప్తున్నాను నేను, నువ్వు బాప్తీసం పొందకుండా ఉండటం దేవుని చిత్తమా, పొందటం దేవుని చిత్తమా? పొందటం దేవుని చిత్తం. మరి ఎందుకని నువ్వు పొందలా అంటే దేవుడి చిత్తం చేయట్లే, నీ చిత్తమే నెరవేర్చుకుంటున్నావు. మరి నువ్వు పాపివి, పాపాలలోనే నువ్వు చనిపోతే నరకానికి వెళ్తావు. నువ్వు కూడా లెగుస్తావు పునరుద్ధానంలో. అయితే మొదటి దానిలో లేవవు, రెండో పునరుద్ధానంలో లెగుస్తావు. అది తీర్పు, నరకం. మరి ఎట్లా నువ్వు అందులోంచి నిన్ను తప్పించడానికే కదా సెలువు మీదకి వచ్చి చిత్రవదన అనుభవించింది.
అరే, ఇంత దారుణంగా నీ కోసం శ్రమపడి ప్రాణం పెట్టి బలియాగమయ్యి నీకోసం ఇంత యాతనను అనుభవించి ఉచితంగా ఇచ్చే రక్షణ యేసు నా ప్రభుని ఒప్పుకొని ఇక పాత జీవితపు పాపాల జోలికి నేను వెళ్ళను, ఆ వ్యర్థమైన ఆరాధన జోలికి నేను వెళ్ళను, ఏసే నా రక్షకుడు, ఏసే నా దిక్కని ఒప్పుకొని నీళ్లలో మునిగి బాప్తిస్మం పొందమని ఉచిత రక్షణ, పైసా ఖర్చు లేదు, ఒంటికి చాకిరి లేదు, అద్భుతమైన అవకాశం ఇస్తే పొందకుండా నువ్వు జరిగేది నీ చిత్తమే అని పాడతా. అచ్చా హే, ఎట్ట నీ చిత్తం? ఇప్పుడు నీ చిత్తం చేసుకుంటున్నావు నువ్వు రక్షణ పొందకుండా. దైవ చిత్తం నువ్వు రక్షణ పొందాలి. ఇందాక చెప్పినటువంటి మహిమ శరీరాన్ని నువ్వు కూడా ధరించుకోవాలి. ఇందాక చెప్పినటువంటి నిత్య జీవాన్ని నీవు సైతం స్వతంత్రించుకోవాలి. కానీ కొంతమంది నిర్లక్ష్యం చేస్తున్నారు, తెలియక కాదు, తెలిసి తెలిసి ఏవేవో లింకులు పెట్టుకొని ఏవేవో అడ్డంకులు చెప్పుకుంటా ఆగిపోతున్నారు.
కానీ కొంతమంది నిర్లక్ష్యం చేస్తారు, తెలియక కాదు, తెలిసి తెలిసి ఏవేవో లింకులు పెట్టుకుని ఏవేవో అడ్డంకులు చెప్పుకుంటా ఆగిపోతున్నారు.
ఎంతకాలం
ఎంతకాలం
దేవుడిచ్చిన సువర్ణ అవకాశం కోల్పోతే ఏమో ఏ క్షణాన నీ ఊపిరి దేవుడు తీసుకుంటాడో తెలియదు.
దేవుడిచ్చిన సువర్ణ అవకాశం కోల్పోతే ఏమో ఏ క్షణాన నీ ఊపిరి దేవుడు తీసుకుంటాడో తెలియదు.
ఒకవేళ పిలుపు అందుకుంటే
ఒకవేళ పిలుపు అందుకుంటే
ఆయన లేచిన ప్రకారం నిన్ను కూడా లేపాలి అంటే నీవు ఆయనతో పాటు పాతి పెట్టబడిన అనుభవాలు అంటే బాప్తిస్మపు అనుభవంలోనికి నువ్వు రావాలి.
ఆయన లేచిన ప్రకారం నిన్ను నీవు ఆయనతో పాటు.
నువ్వు బాప్తిస్మపు అనుభవంలోనికి వచ్చినప్పుడు నీ పాపాలన్నీ సిలువ మీద ఉన్న యేసు మీదకి వెళ్ళిపోతాయి. నువ్వు బయటపడిపోతావు. లేకపోతే నీ నెత్తినే ఉంటాయి. రాబోతున్న నరకాగ్ని తప్పించుకోలేవు.